నియోజకవర్గ స్థాయి సమావేశాలు కామారెడ్డి జరుగుతూ ఉన్నాయి. బాన్సువాడతో మొదలైంది, జూకల్ అయిపోయింది, ఆందోళన కాన్ఫరెన్స్ అయిపోయింది, నిన్న నారాయణఖేడ్ అయింది, ఈరోజు కామారెడ్డి అవుతుంది, ఎల్లారెడ్డి అవుతుంది, రేపు ఎల్లుండో లాస్ట్ జహీరాబాద్ అవుతుంది. మనం ఇంతటితోటి దీన్ని వదిలిపెట్టవద్దు. నేను గమనించాను, మీరు గమనిస్తున్నారు అనుకుంటాను. బహుశా భారతదేశంలో ఒక ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రెండేళ్లకో, మూడేళ్లకో, నాలుగేళ్లకో, ఐదేళ్లకో ప్రభుత్వం మీద ప్రజలకు అసంతృప్తి ఏర్పడుతుంది. మనం 10 ఏళ్ళు పనిచేసినాం. కేసీఆర్ గారి నాయకత్వంలో దేశానికి ఆదర్శవంతమైనటువంటి పరిపాలన అందించినాం. మనం తప్పు చేయలే. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి కార్యక్రమాలు రైతుల కోసం చేసినాం, ప్రజల కోసం చేసినాం, రాష్ట్ర ప్రగతి కోసం పనిచేసినాం. 10 ఏళ్ల తర్వాత సహజంగా కొంత ప్రజలలో మార్పు కనబడుతుంది. కానీ ఏమిటో కానీ ఈ ప్రభుత్వం వచ్చి 4 మాసాలు కూడా కాలేదు. ఈ 4 మాసాల లోపట్నే ప్రజల మనసులలో ఎందుకు ఓటేశాం రా అని అనిపించుకునేటువంటి పరిస్థితి ఈరోజు మనకు స్థానికంగా కనబడతా ఉంది. అయ్యో పొరపాటు చేసినాం, దేవుళ్ళంటి కేసీఆర్ని ఓడించుకున్నాం, ఇలా మాయ మాటలు నమ్మినము, మోసం చేసిండ్రు అని మా ఆడబిడ్డలు బాధపడుతున్నారు, రైతులు బాధపడుతున్నారు, మా ముసలమ్మలు బాధపడుతున్నారు, యువకులు బాధపడుతున్నారు. ఈనాడు ఆఖరికి పరిపాలనలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు కూడా బాధపడుతున్నారు. మా ఆడబిడ్డల సంగతి కేసీఆర్ గారు లక్షిస్తున్నాడు కళ్యాణ లక్ష్మి. మా ఆడబిడ్డలకు రేవంత్ రెడ్డి గారు మోచేతికి బెల్లం పెట్టిండు. ఏ కానీ లక్షిస్తారెట్లా, నేను దాన్ని బట్టి తులం బంగారం ఇస్తాడు. అయిందా అది? తులం బంగారం ఇస్తుండా? చేతులు లేప ఇస్తానండి అందరూ.
18 సంవత్సరాలు దాటినటువంటి ఆడబిడ్డలకు అందరికీ నెలకు 2,500 రూపాయలు ఇస్తాడు, ఇచ్చిండా? ఆడబిడ్డ పేరనే ఇండ్ల జాగాలున్న వారికి, జాగాలు లేని వారికి జాగాలు ఇచ్చి, జాగాలున్న వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాన్నాడు, ఇచ్చిండా? ఇక రైతులకు రైతు బంధు మొత్తం ఇచ్చిండా? రుణమాఫీ చేసిండా? 24 గంటల కరెంట్ ఇస్తుండా? ధాన్యం కొనుగోలు చేస్తే బోనస్ 500 ఇస్తాడు, ఇస్తుండా? కౌలు రైతులకు 15,000 రూపాయలు ఎకరానికి ఇస్తాడు, ఇస్తుండా? వ్యవసాయ కూలికి 12,000 ఇస్తాడు, ఇస్తుండా? ఆఖరికి రైతులకు మొండి చేయి చూపించిండు, మా ఆడబిడ్డలకు మోసం చేసిండు. నిరుద్యోగ యువకులకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు, ఇచ్చిండా? ఎప్పుడు ఇస్తాను నువ్వన్న మాటలే, టీవీలో రికార్డే ఉంది. నేను వచ్చినటువంటి 100 రోజుల లోపట్నే ఈ 6 గ్యారంటీలలో 13 అంశాలు ఉన్నాయి. ఈ 13 అంశాలను 100 రోజుల లోపట్నే అమలు చేస్తాను. ఇక రుణమాఫీ అయితే మీరు తీసుకోకపోతే పోయి అర్జెంటుగా తీసుకోండి, బ్యాంకులకు పోయి 2 లక్షలు తీసుకోండి. నేను 9 డిసెంబర్ నాడు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుండగానే సంతకం పెట్టేస్తా 2 లక్షల రూపాయల మాఫీ. సంతకం పెట్టిండా? ఇది ఎందుకు ప్రస్తావిస్తున్నంటే, ఏ ప్రజలైతే ఇప్పటికీ అసంతృప్తి వ్యక్తపరుస్తున్నారో వారి కొంత మనం ఇంకా లేపాలి. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం ఏం చేసినా వాళ్ళకి తెలుసు బాగా. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందు ఏ హామీలు ఇచ్చి అమలు చేయలేదో అది ప్రజల దగ్గరికి మీరు సంపూర్ణంగా ఒక పద్ధతి ప్రకారంగా గ్రామాలలో క్షేత్రస్థాయిలో తీసుకెళ్లగలిగితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి డిపాజిట్ కూడా గల్లంత అవుతుంది. మన తెలంగాణ వాళ్ళు అమాయకులు కాదు, మోసపోయింది. ఏదైనా కేసీఆర్ 2,000 రూపాయలు పెన్షన్ ఇస్తాడు, ఈ రాష్ట్రం 4,000 ఇస్తాడు. మా ముసలమ్మలు ఆశపడ్డారు.
ప్రతి ఒక్కరికి ఆశ పెట్టిండు, ఏది అమలు అయితలేదు. మరి అమలు కాని పరిస్థితిలో అనిల్ కుమార్ గారు వచ్చారు ఇక్కడికి. నేను వారికి కూడా చెప్తున్నాను, మేము ఇదివరకు యువకుడివి, జోర్దార్ గట్టిగా ఉన్నావు. ఇదివరకు ఉన్నటువంటి మా పార్లమెంట్ సభ్యుడు, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యుడు, the great, ఏం పేరు అని పేరు ఆయన బాగా తెలుసు, బీబీ పాటిల్ గారు. ఈ దేశంలో పార్లమెంట్ మెంబర్ 543 మంది ఉన్నారు. 10 ఏళ్లలో ఎంపీగా ఉండి 10 పైసల పని చేయనటువంటి ఎంపీ ఎవరు ఉన్నారంటే బీబీ పాటిల్ గారే. మరి ఏ ముఖం పట్టుకుని ఓట్లు అడుగుతావా నువ్వు? ఇంటికి పోతే పుటక్కన బీజేపీ వస్తేవి, తెల్ల టికెట్ తీసుకుంటేవి. అంటే దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నువ్వు ఎప్పటి నుంచో వాళ్ళతో రాయబారం పెట్టుకున్నావు. చాలా రోజుల క్రితం నుంచి రాయబారం ఉంది నీతోటి వాళ్ళకు. ఇట్లా పోయి టికెట్ తెచ్చుకునే తెల్లారే. ఇప్పుడు పాపం అసలు బీజేపీలు బాధపడుతున్నారు, ఆయన ఎంబడి తిరుగుతలేరు. నిన్న బాన్సువాడకు వెంకటాపూర్ తాండకాడ సేవలాల్ గుడి వార్షికోత్సవం అంటే నేను పోయినా, ఆయనకి ఎవరు చెప్పారు, ఆయన కూడా వచ్చిండు. పాత బీజేపీ కార్యకర్త నాయకులు ఎవరు వస్తలేరు. ఈ నెంబర్ ఎవరు ఇద్దరు ముగ్గురు పోయినా వాళ్ళే వచ్చారు, వాళ్ళు ఎత్తి కొట్టుకుంటున్నారు. ఈయనొచ్చి మా బీజేపీ పార్టీ చేరి మా బీజేపీ విజయ అవకాశం పోగొట్టిండని పోతుంది. భీం పటేల్ 10 సంవత్సరాలుంటే కామారెడ్డిలో ఎన్ని ఊళ్ళకు వచ్చిండు? కామారెడ్డి నియోజకవర్గంలో ఏం పని చేసిండు? మరి ఏమి పని చేయనోనివి, ఊళ్ళలో రానోనివి, ఎవరిని పలకరించనోనివి, ఎవరి కష్ట సుఖాలు పాల్గొనోనివి, మరి నీకు ఓటు ఎందుకు వేయాలి? మేము పిచ్చోళ్ళమా? పోనీ కామారెడ్డి కాన్స్టిట్యున్సీలో 200 గ్రామాలు ఉన్నాయి, ఎంపీ కాబట్టి అన్ని గ్రామాలు రాకపోవచ్చు. ఒక 150 గ్రామాలకు వచ్చి ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళని పిలుచుకొని మీటింగ్ పెట్టి, ఓ గ్రామానికి వచ్చినామంటే, చిన్న గ్రామానికి వచ్చినామంటే, పెద్ద గ్రామానికి వచ్చినామంటే అందరూ ఫోన్లు కొట్టి ఎంపీ గారు వస్తున్నారు, ఎంపీ గారు వస్తున్నారు అని చెప్పేసి 10 గ్రామాల వారిని పిలుచుకొని మండల హెడ్ క్వార్టర్ కూర్చుండి, ఎప్పుడైనా మండల హెడ్ క్వార్టర్ అన్న కూర్చుని మీటింగ్ పెట్టుకున్నావా?
మరి దేనికోసం నీకు ఎంపీగా? ఏమి సాధిస్తావని ఓటేయాలి. ఇప్పటిదాకా వేసినాం, నీ ఉద్దర దందాలు చూసినాం, ఇక ఉద్దర పనికిరాదు మాకు. మాకు నగదు పనిచేసుడే కావాలి. గాలి అనిల్ కుమార్ గారు తమ్ముడు చెప్తా ఉన్నాను, మేమందరం శాసనసభ్యులుగా హరీష్ రావు గారు కానీ మేము కానీ 6 సార్లు 7 సార్లు గెలిచినాం 40 ఏళ్ళ నుంచి. గొంప గోవర్ధన్ కానీ షిండే కానీ, మొన్న షిండే ఎంత ఓడిండు? 1000 ఓటుతో ఓడిండు, 1000 ఓట్లు. అప్పటి వాతావరణం వేరుండే. ఎందుకో ఆ అసెంబ్లీ ఎలక్షన్ అప్పుడు కొద్దిగా మనలో కూడా కొద్దిగా అటు ఇటు ఉండే. మన ఊళ్ళోనే మన 2 గ్రూపులు ఉండే. ఒక గ్రూప్ నాయకుడు ఓటేపిస్తే ఆ గ్రూప్ నాయకుడు పేరేస్తే ఇంకో గ్రూప్ నాయకుడు కాలు పెట్టి గుంజిండు. ఇది కొంత జరిగింది. అటు జరిగి ఆయన ఓడిండు హనుమంత్ షిండే. మేము ఎన్నిసార్లు గెలుచుకుంటూ వచ్చినాం, ఎన్నడూ కూడా మేము ప్రజలను విస్మరించలే, గ్రామాలను వదిలిపెట్టలే, నిర్లక్ష్యం చేయలే. కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ఆపద వచ్చినా, ఏదొచ్చినా రైతు కాపాడుకున్నాం, ప్రజలను కాపాడుకున్నాం, పేదల దగ్గరికి పోయినాం, ఆడవాళ్ళ దగ్గరికి పోయినాం, గ్రామాల వారికి ఏం కావాలని అడిగి రాసుకున్నాం. ఈ 10 సంవత్సరాలలో గర్వంగా చెప్పుకునేది ఏంటంటే, అంతకుముందు కూడా మేము ఉన్నాం ఎమ్మెల్యేగా, తెలుగుదేశం పార్టీలో పనిచేసినాం. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నన్ని రోజులు పనిచేసినాం, తిరిగినాం. కానీ మాకు సవత్తల్లి ప్రేమతోటి అనుకున్నంత సాధించలేకపోయినాం. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి తెలంగాణ వచ్చిన తర్వాత శాసనసభ్యులకు అందరికీ ఇది స్వర్ణయుగం, స్వర్ణయుగం. ఇక చేసుకొని దరిద్రుడు చేసుకోకపోవచ్చు, కానీ చేసుకున్నాను చేసుకున్నంత ఉండే. ఇప్పటికి కూడా ఈ వయసులో కూడా తిరుగుతూనే ఉన్నాం. నువ్వు కూడా గట్టిగా ఉండు. కామారెడ్డి కాన్స్టిట్యున్సీ నాకు మొదటి నుంచి అనుభవం. ఇక్కడ గులాబీ జెండాను నాటిందే కామారెడ్డి కాన్స్టిట్యున్సీ.
మా బాన్సువాడకి తర్వాత నాట్యం. మొట్టమొదట ఈ గులాబీ జెండా నాటిందే కామారెడ్డి కాన్స్టిట్యున్సీ. మొన్న కూడా అది ఓటమి కాదు, అది కొంత సాంకేతిక కారణాలతో జరిగింది, రకరకాల కారణాల వల్ల. మళ్ళా అత్యధిక మెజార్టీ ఇచ్చేటువంటి కాన్స్టిట్యున్సీ కూడా కామారెడ్డి కాన్స్టిట్యున్సీ. మీకు దీటైన కార్యకర్త నాయకులు ఇక్కడ ఉన్నారు. పోతే కొంతమంది దొంగలు పోతే పోయిండేమో, కొత్తగా వచ్చిండ్రు, ఇక్కడ మలాయి మసాలా తింటాం కోసం వచ్చిండ్రు, ఇక్కడ మలాయి మసాలా తిన్నారు, అధికారం పోగానే మళ్ళీ ప్లేట్ పల్టాంచిండ్రు. పోని వాళ్ళు ఆ ఉన్న రోజులు నెత్తిన పెట్టుకుని వాళ్ళని బతిమలాడుకోవడం పీడపోయింది. ఇలా బతిమలాడుకున్నా కడుపులు తడబెట్టిన నా కార్యకర్త నేను మొక్కుంటా. ఈ బయటకు వచ్చినటువంటి వాళ్ళు పోతే పీడపోయింది. పొద్దుగా లేస్తే నాకు ఫోన్ చేసినావా, నువ్వు వస్తూ చెప్పినావా, ఈ అలుగుడు గులుగుడు అంతా వికి గట్టిగా పార్టీ కోసం పిలిచినా పిలకపోయినా ఈరోజు ఇంత వ్యవసాయ పనులు ఉన్నప్పటికీ కూడా ఇంత మండు టెండలో ఈనాడు వచ్చిరంటే పార్టీని కాపాడేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎంత నిజమైనటువంటి కార్యకర్తలు, నిజమైనటువంటి కార్యకర్తలు. వాళ్ళ పాదాలు కడిగిన తిమ్మోసుకు తక్కువనే అంత మంచి కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళ మనసు నొప్పియద్దు. పదవులు వస్తే మనకు పోతాయి, కార్యకర్తల మనసు నొప్పియద్దు. జెండా పట్టి తిరిగేటోళ్ళు వాళ్ళే. ఇలా మైక్ పట్టి ఊళ్ళలో పోయి మైక్ పట్టుకొని శ్రీనివాస్ రెడ్డి మాట్లాడినా, హరీష్ రావు మాట్లాడినా, గోవర్ధన్ మాట్లాడినా ఆ మీటింగ్ ఏర్పాటు చేసి జెండా పట్టుకొని ఊరు తిరిగి గల్లీ గల్లీ తిరిగి మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళే. మళ్ళా వాళ్ళు లేకపోతే ఇక్కడ నేను లేను, ఎవరు లేరు. కాబట్టి వాళ్ళని కాపాడుకోవాలి. ఒక కామారెడ్డి కాన్స్టిట్యున్సీ కాదు అనిల్ గారు, అన్ని కాన్స్టిట్యున్సీలో మంచి వాతావరణం ఉంది, మెల్లమెల్లగా వస్తున్నది, ప్రజలు తెలుసుకుంటున్నారు. మొన్న ముసలమ్మ నారాయణ ఖేడ్కి వెళ్ళి మా తాండకు వచ్చింది, ఇది సిద్ధాపూర్ తాండకు. నీళ్ళు తాగుతాకు ఇంటగా కూర్చుందట. ఏ ఊరు అమ్మంటే నారాయణ ఖేడ్ ఏదో తాండ పేరు చెప్పింది. ఎటు పోతున్నామంటే ఈ భీముని కూడా తాండం చుట్టాలు ఉన్నారు పోతున్నా చెప్పిందట. చెప్పి ఆమెను ఎవరు అడగలే, ఆడోళ్ళు ఉన్నారట కాగితం పడు.
ఏమన్నాయా, మొన్న పొరపాటున నేను కాంగ్రెస్ ఓటేసిన, అలా మొదలారిపోని, ఇదే మాట అలా అన్న మాట చెప్తున్నా నేను. అలా మొదలారిపోని దేవుడు లాంటి కేసీఆర్ని పోగొట్టుకున్నామన్నదట. ఇది ప్రజలలో ఘాటుగా అనుకుంటున్నటువంటి విషయం ఇది. అంతే కదా, పాలిచ్చే బర్రె గడ్డేయకుండా గొడ్డు బర్రె పాలొస్తాయా? మేము వేసిన బర్రె గొడ్డు బర్రెని ఇప్పుడు తెలిసిపోయింది వాళ్ళకు. నేను 5 లీటర్లు 10 లీటర్లు 3 లీటర్లు ఇస్తుండే రోజు తాగ తక్కువ వస్తుంది. నా పిల్లగానికో నా మనమనికి ఇంత పెరుగో మజ్జిగనో పాలో ఛాయ్ తాగుతుంటే ఇలా పాలు లేదు, ఛాయ్ లేదు, పెరుగు లేదు. ఎందుకంటే పాలిచ్చే బర్రెను పాలిచ్చే బర్రెకు దూరం చేస్తుంది. దొడ్డుగా దొడ్డు కనబట్ట కాదు, దొడ్డు గొడ్డు బర్రె కలిసి కట్టేసుకుంటుంది. గొడ్డు బర్రె పాలిస్తే గడ్డి పెట్ట పాలిస్తుందా? ఇప్పుడు అర్థమైంది ప్రజలకు. గొడ్డు బర్రేది పాలిచ్చే బర్రేది తెలిసిపోయింది. దొడ్డు లెక్క. పాలిచ్చే బర్రె ఎప్పటికైనా పాలిస్తుంది, కడుపులో పెట్టుకుంటుంది, తన్నది పొడవది. మీరు చూడండి, పాడి అయినటువంటి బర్రెని చిరుమర చేస్తుంది, తంతది ముంగడ పోతే పొడుస్తుంది, చూడంటది. పాడిచ్చే బర్రె ప్రశాంతంగా ఉంటుంది. పిండుకో బిడ్డ, పాలు పిండుకో, తాగు, కానీ నన్ను మాత్రం చూసుకో, రాత్రిపూట గడ్డయి. నువ్వు రాత్రిపూట గడ్డ అయిపోతే పాలు ఎడకలు వస్తాయి. ఆ లోపల దానా కుర్ది గడ్డేస్తేనే పొద్దున పాలు వస్తాయి. ఇప్పుడు ఎలక్షన్ కూడా 5 ఏళ్ళకోసారి వచ్చేది. ఎట్లయితే బర్రెకు కుడిది దాన వేస్తే పాలిస్తుందో, 5 ఏళ్ళకోసారి వచ్చేది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు దాన లాంటిది. ఈ ఓటే బలమైంది. తప్పనిసరిగా మళ్ళా పూర్వవైభవం వస్తుంది. ఇక పోయేటోడు నిన్నొక్కడు మొన్నొక్కడు పోతాను, పోతే పోయినా బాధ లేదు. నేను చెప్తున్నా కదా, ఈరోజు నేను అన్ని కాన్సెప్ట్ తిరుగుతా ఉన్నా. నేను నారాయణగూడకు పోయినా, నాకు ఆలస్యమైంది. వెంకటాపూర్ తాండా చేసుకొని ఎండల పరిగెత్తి 2 అయింది, ఎవరు కదలలేరు. నేను అనుకున్న 2 అయిపోయింది, ఏడ తింత పుట్టుకొని లేచిపోతారు అనుకున్నా. ఒక్క మనిషి కదలలే, అట్లనే కూర్చున్నారు. నేను మాట్లాడితే అప్పుడు లేచి నేను పోగానే అడిగినా, నేను మాట్లాడినాక ఉంటారా వెళ్ళిపోతారా అన్నా. ఏ లేదు సార్ కూర్చుంటాం సార్ అన్నారు. కూర్చున్నారు. అంటే బలవంతం చేస్తే కూర్చోరు, మనసులో ప్రేమ అభిమానం ఉంటేనే కూర్చుంటారు.
ఆ విధంగా ఇక్కడ గత అసెంబ్లీతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మెరుగైన వాతావరణం ఉంది, ప్రజల్లో కూడా సానుకూలత ఉంది. ఇక బీజేపీ పార్టీ ఉంది. బీజేపీ పార్టీకి ఏమో ఒకటే తెలుసు, జై శ్రీరామ్. మనం అందరూ శ్రీరామ్ భక్తులం కాదా? మీ ఊళ్ళో రామాలయం లేదా? నా ఊళ్ళో రామాలయం లేదా? పొద్దున్న లేదా ఆంజనేయ స్వామి దండం పెట్టుకోమా? అందరికీ దేవుడే. మన దేవుని మనం పూజిస్తాం, ముస్లిమ్స్ వాళ్ళ దేవుని పూజిస్తారు, క్రిస్టియన్స్ వాళ్ళ మతం పూజిస్తారు. కానీ నడిచేది బతికేది ఒకే తాటి మీద, ఒకే భూమి మీద. ఈ భూతల్లే మన జన్మనిచ్చింది భారతదేశంలో ఉన్నవాడికి. మన భూమాతనే, భారత భూమాతనే ఈ అన్ని కులాలను అన్నది. భారత భూమాత ఒక కులానికి జన్మనియ్యలే, అందరు మనవాళ్ళే. కులం పేరు చెప్పుకొని మతం పేరు చెప్పుకొని ఓట్లు అడగడం ఏంటంటే ఇది? ఏ కులంలో పుట్టినోడు నేను పలానా కులంలో పుట్టాలని దేవుడు మొక్కిండు, ఆ దేవుణ్ణి ఆ దేవుడు ఇచ్చిండు, ఆ కులంలో పుట్టిండు. వీలైనంత కాడికి మనం కడుపులో పెట్టుకొని కాపాడుకోవాలి. లోక కళ్యాణం కోసం పనిచేయాలి, పార్టీ కళ్యాణం కోసం కాదు. రాముడే చెప్పిండు, సీత ఏం చెప్పింది? సీతారామ కళ్యాణం చేస్తాం, గోదా లక్ష్మీదేవి సమేత వెంకటేశ్వర కళ్యాణం చేస్తాం. దేనికోసం కళ్యాణం చేస్తాం? మనమందరం ప్రశాంతంగా ఉండాలి, లోక కళ్యాణం జరగాలి, సామరస్యంగా ఉండాలి, అందరం సుఖంగా బతకాలి, మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు పండాలి, బీదలు సాదలు అందరూ బతకాలి అని మనం పూజ చేస్తాం, కళ్యాణం చేస్తాం. గుడిల వెనుక, దేవుడి వెనుక అంత చరిత్ర ఉంది. కానీ దేవుని పేరు చెప్పుకొని ఓట్లాడడం ఇది మంచి సాంప్రదాయం కాదు. దేవుడు లేని వాడెవరు? పొద్దుగాల అందరం మొక్కేస్తాం దేవుణ్ణి. ఇవాళ బీజేపీ నాయకులైనా కాంగ్రెస్ కార్యకర్తలైనా, ఆయన కూడా సురేష్ శెట్టి గారు 5 ఏళ్ళు చేసిండు ఎంపీగా, మనకు ఈయన 10 ఏళ్ళు చేసిండు. ఇద్దరిని చూసినాం, ఇద్దరు దొరలను చూసినాం మనం. మన పిల్లగాడు బీసీల పిల్లగాడు, బలైన వర్గాల వెనుకబడి తరగతి వచ్చినటువంటి పిల్లగాడు అనిల్ కుమార్.
సీఎం గారు కూడా ఆలోచన చేసి వెనుకబడిన తరగతుల వారికి ఇస్తే బాగుంటుందని జనాభాలో 50% ఉన్నటువంటి వెనుకబడిన కులాల నుంచి అనిల్ కుమార్ గారికి సెలెక్ట్ చేశారు, ఎంపిక చేశారు. కేసీఆర్ గారు భరోసా నిలబెట్టాలా? మనం నిలబెడదామా? పక్కా. సర్కార్ సవాల్ ఎంత మీది? సర్కార్ సవాల్ ఎన్ని ఓట్లు? లక్షనా? సర్కార్ సవాల్ అదైతే సంతోషమే. ఆ పట్టుదలతోటి ఆ జోష్ కనబడతా ఉంది నాకు. మీ అందులో జోష్ మాత్రం తగ్గలేదు, ఇక పెరిగింది. ఇక నా ముంగడ కూర్చున్న కొంత ముసలోళ్ళు కూడా ఔషధ కనబడుతూ జోరు కనబడతా ఉంది, ఉత్సాహం వచ్చింది, సంతోషం, చాలా సంతోషమే. ఈరోజు రెండు పార్టీలు ముందున్నాయి. మొన్న కూడా మాట్లాడతారు, కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఉద్యోగాలు ఇచ్చిందట. నెత్తి కొట్టుకోవాలని రాయితోని యాడికలు ఇచ్చారా మీరు ఆ ఉద్యోగాలు? ఆ స్టాఫ్ నర్సుల ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే నోటిఫికేషన్ ఇచ్చి ఇంటర్వ్యూలు అయినాయి, పరీక్షలు అయినాయి, మార్కులు వేసి పాస్ అయిపోయారు. పుట్టుకున్న ప్రభుత్వం పోయింది. ఆ సెలెక్ట్ అయిన వాళ్ళు కాగితాలు ఇచ్చినావు అంతే. నువ్వేం నోటిఫికేషన్ ఇప్పియలే, నువ్వేం ఇంటర్వ్యూ చేయలే, ఖాళీ నియామక పత్రాలు ఇచ్చిండు. 30,000 మంది నియామక పత్రాలు ఇచ్చి కాంగ్రెస్ ఏం చెప్పుకున్నాం, మేము ఈ 3 నెలల్లో 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. వాస్తవం అది. అంతా చేసి పంట పండించి సంచులు నింపిపోయిన తర్వాత సంచులు లెక్క పెట్టుకున్నాను. పంట పండించినాం, బస్తాలు నింపినాం, కాంట పెట్టినాం, కాంట పెట్టాక 1, 2, 3, 4 అని బస్తాలు లెక్క పెట్టుకున్నాం. మరి బస్తాలు నింపి పంట పండించిన లెక్క పంటనా, లేకుంటే బస్తాలు లెక్క పెట్టుకున్న పంటనా? మనం 2,32,000 ఉద్యోగాలు ఇచ్చినాం 10 ఏళ్లలో. 2,32,000, 17 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్లో వచ్చినాయి. నిన్నగాక మొన్న ఒక సంస్థ సర్వే చేసింది, అంతర్జాతీయ కార్మిక సంస్థ, మన పెట్టే సంస్థ కాదు, మన ఇంటి సంస్థ కాదు, అంతర్జాతీయ కార్మిక సంస్థ సర్వే ఏం చెప్పిందంటే దక్షిణ భారతదేశంలో అత్యధికమైనటువంటి ఉద్యోగాలు కలిగించే రాష్ట్రం ఏదైనా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రం అని చెప్పింది. ఇది వాస్తవం కాదా?
2004 నుంచి 2014 వరకు ఉన్నారు. 10,000 ఇచ్చింది అంతే, 10,000. మొత్తం సమైక్య రాష్ట్రం 23,000 ఇస్తే అందులో మనకు వచ్చిన వాటా 10,000. 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ఉన్నప్పుడు మనం ఇలా 2014 నుంచి 2024 వరకు 23 వరకు 2,32,000 ఇచ్చినాం. సంవత్సరానికి 23,000 ఇచ్చినాం. నువ్వెంత సంవత్సరానికి నువ్వు 1000 ఇచ్చినావు. నువ్వు గొప్పనా మేము గొప్పనా? ఇక రాయి తీసి కొట్టుకోవాలి ఇచ్చిన అంతే వాళ్ళు మాట్లాడుతుంటే. కాబట్టి మనం చాలా ఉత్సాహంగా ఉన్నారు మీ అందరూ కూడా తెలుసు నాకు. పెర్రెడ్డి కూడా పోతున్నాం సార్ దగ్గరికి. బ్రహ్మాండంగా అనిల్ కుమార్ గారికి కారు గుర్తు పైన ఓటు వేసి భారీ మెజార్టీ పైన గెలిపించవలసిందిగా నేను కోరుకుంటూ, ఇప్పటికే చాలా కాలతీతమైంది. ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.